This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మనం తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట పట్టణంలో ఉన్నాము. ఈరోజు సివికే టైలర్స్ అధినేత చంద్రమౌళి గారిని కలవబోతున్నాము. వరంగల్ జిల్లాలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని సిద్దిపేటకు వలస వచ్చి ఇక్కడ సివికే టైలర్ ఒకటి ఏర్పాటు చేసి వేలాది మందికి అద్భుతంగా వస్త్రాలు కుట్టించి వాళ్ళ మనసుల్లో అద్భుతమైన స్థానాన్ని సంపాదించారు సివికే టైలర్స్ అధినేత చంద్రమౌళి గారు. ఆయన సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు చంద్రమౌళి. నేను వరంగల్ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండల్ కృష్ణాజిగూడెంలో పుట్టాను. నాన్న పేరు వెంకటయ్య, అమ్మ పేరు ఆగమ్మ. అమ్మ నాన్న మగ్గం చేసేవాళ్ళు. కష్టపడి తత్వం నేర్చుకొని నానా విధ కష్టాలు అనుభవించి ఈ టైలరింగ్ ఫీల్డ్లోకి పోయి నేర్చుకొని బాంబేలో 5 ఇయర్స్ గడిపి అక్కడి నుండి సిద్దిపేటకు వచ్చాము. నేను 10th fail అయ్యి ఐటీఐ పాస్ అయినా, మోల్డర్ వరంగల్లో. తర్వాత టైలరింగ్ ఫీల్డ్లోకి వచ్చినాను. ఫీల్డ్ చేంజ్ అయిపోయింది. 10th fail అయినాక ఐటీఐ పాస్ అయినా. ఐటీఐ మోల్డర్ చేస్తే విశాఖ ఉక్కు ఆంధ్రుల కన్నా గడిబిడిలో పాల్గొన్నాం. పాల్గొన్నప్పుడు విశాఖకి వెళ్ళవలసిన పరిస్థితి ఉండే జాబ్ కొరకు. అప్పుడు డబ్బు వెళ్ళడానికి డబ్బులు లేకుండా పోలేని పరిస్థితి. అన్ని మొత్తం ఒక 50 రూపాయలు మాత్రమే. అది ఆ మోల్డర్ ఫీల్డ్ నేను చేసిన అనమాట. ఆ మోల్డర్ ఫీల్డ్లో జాబ్ వచ్చేది. అవకాశంలో ఉన్నప్పుడు పెళ్లి చేసుకొని మా అత్తారింటి దగ్గర టైలరింగ్ నేర్చుకొని మా మామ పేరు రామచంద్రం, ఆయన పని నేర్పిస్తే నేను అక్కడికి వెళ్ళి బాంబే తినడానికి ఇబ్బంది ఉండి ఒక 3 రోజుల కింద వండిన గటక తిని బాంబేకి వెళ్ళిపోయినా. బాంబేకి వెళ్ళడంతో అక్కడ ఎక్స్పోర్ట్ కంపెనీలో రెడీమేడ్ మిల్టన్ కంపెనీలో పనిచేసిన. కంపెనీలో ఓన్లీ ఒక సైడ్ డిపార్ట్మెంట్ వర్క్, ఇక్కడ ఫుల్ వర్క్ కాదు. డిపార్ట్మెంట్ అంటే ఇది ఇటు ఇది అంతే ఒకరే అది ఈ డిపార్ట్మెంట్లో ఉంటుంది. ఆ మాదిరిగా వర్క్ చేసి అప్పుడు నా జీతం 104 రూపాయలు. 104లో 65 రూపాయలు భోజనం కాడ, 15 రూపాయలు పడుకునే కాడ, మిగతా ఖర్చులు వాళ్ళు చూసుకుంటే అట్లా ఒక సంవత్సరం గడిపిన అక్కడ. అప్పుడే ఒక పాప ఇక్కడనే మా సొంత ఊళ్ళో బాబు పుట్టి చనిపోయాడు. తర్వాత అక్కడ నుండి అయితే ఒకప్పుడు ప్రాబ్లం ఏమైందంటే గ్యాస్ ఉండే కొరకు ప్రొద్దున పోయి నిలబడితే సాయంత్రం వరకు 1 లీటర్ గ్యాస్ పోసిండు. అప్పుడు అనిపించింది ఈ జీవితం ఎన్ని నెలలు గడపగలుగుతామని. 1 లీటర్ గ్యాస్ ఎన్ని రోజులు పోతుంది అని ఆ మాదిరి అప్పుడే అక్కడి నుంచి రావడానికి నిర్ణయించుకున్నాను. రావడానికి నిర్ణయించుకున్నప్పుడు మా చిన్న తాత ఆయన ఏమో కొద్ది పౌరోహితుడు, ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే గన్పూర్, హన్మకొండ, వరంగల్, కాజీపేటకి పేర్లు ఇస్తే నాకు ఇవే ఇవే ఎక్కడే బాగా కూడా ఎస్ అని అక్షరం ఎక్కడ వస్తుందో చూడమన్నాడు. అప్పటి వరకు సిద్దిపేట పేర్లు తెలియదు. అయితే అదే రోజు మా మామ వచ్చిండు ఇక్కడి నుంచి బాంబేకి వస్తే ఎస్ అంటే సిద్దిపేట అన్నాడు. అప్పుడు ఎమ్మడే పోయి ఆయన అడిగాడు, సిద్దిపేట బాగుంటాయిరా, నువ్వు పోయినాక కొద్ది రోజులు మాత్రం కష్టపడుతూ, ఆ కష్టపడినాక తర్వాత మంచి పేరు వస్తుంది, నీకు మంచి పేరు ఉంటుంది అన్నాడు. సిద్దిపేటకు వచ్చిన కొత్తలో కస్టమర్ దగ్గర ఒక 5 రూపాయలు అడ్వాన్స్ తీసుకొని బియ్యము, కూరగాయలు, ఆ రోజు ఉండే వస్తువులు కొనుక్కొని ఎలా తీసిన రోజులు చాలా ఉన్నాయి. సిద్దిపేటలో CVK tailor 1975 ఫిబ్రవరి 22nd ఇక్కడ ఓపెన్ అయింది. ఫస్ట్ డ్రెస్ కుట్టడానికి 13 రూపాయలు తీసుకున్నాం. లాస్ట్ డ్రెస్ 800 దగ్గర తీసుకున్నాం. ఇక్కడ 50 సంవత్సరాలు చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేటోళ్ళు. కేసీఆర్ కూడా నేను బట్టలు కుట్టినా, ఆయన కూడా మా దగ్గరకు వచ్చి బాగా ల్యాక్ చేస్తుండే. మా ఇంట్లో కూడా ఆయన నాకు అన్నం తినాలనిపించింది, తినబెట్టి 3 సార్లు తినబెట్టిన. అప్పటి నుంచి కూడా నాకు బాగా అందరితో ప్రేమతో ఉంది. నాకు అంత పొలిటీషియన్స్ చుట్టూ అప్పుడు బ్లాక్ సిస్టమ్ ఉంటుండే. సిద్దిపేట అనేది బ్లాక్, మండలి కాదు. ఆ బ్లాక్లో ఉన్న సర్పంచ్లు ఇంచుమంది అందరూ నాకు వస్తుంటుంది. పొలిటీషియన్ బాగా నడుస్తుండే అప్పుడు. కానీ పొందూరు కాదు కానీ తర్వాత కాదు కాటన్, ప్యూర్ కాటన్ ఎత్తులో తెచ్చాము అవన్నీ బాగా. అయితే అప్పుడు ఆ మాదిరిగా మార్కెట్లో ఉండే బట్టలు అప్పుడు లేబర్ తక్కువ కాబట్టి తక్కువ ధరలతో భీమాలు తయారవుతుండే. అలాంటి వస్త్రాలు తీసుకొచ్చి ఇక్కడ కస్టమర్కి అందిస్తే వాళ్ళు కూడా ఖుషి అయ్యేవాళ్ళు. ఇప్పటి వరకు కూడా కొంతమంది కస్టమర్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఇవి, వాళ్ళు ఇప్పటికి జ్ఞాపకం చేస్తారు. ఇంకా అలాంటి ఇప్పుడు వస్తాయనండి. అలాంటిది అప్పుడే మార్కెట్ అయిపోయింది. ఇప్పుడు రోజుకొకటి వస్తుంది మార్కెట్లో. ఏది ఎప్పుడు ఏ కంపెనీ ఏది వస్తుందో అర్థం కాకుండా ఒకే కంపెనీలో 1,00,000 మీటర్లు తయారైంది అనుకో, మన భారతదేశం ఎంత పెద్దగా ఉంటుంది, మళ్ళీ కావాలంటే దొరకదు అది. మార్కెట్ కూడా అట్లా తయారైపోయింది కదా. నా భార్య పేరు వజ్రమ్మ, మా పెద్దమ్మాయి పేరు కృష్ణవేణి, పెద్దబాబు రమేష్ ఇప్పుడు దీనికి ఇది. తర్వాత అనురాధ, వాళ్ళు వైజాగ్లో ఉంటారు, చిన్న బిడ్డ వాళ్ళు. చిన్న అబ్బాయి అడ్వకేట్ హైదరాబాద్లో ఉంటాడు, రంజిత్ కుమార్. అనుకోని ఇది అంత. ఒక ఇప్పుడు అనుకోకుండా వ్యవసాయాన్ని కూడా అయినా మన సిద్దిపేట సరౌండింగ్లో పడి ఇక్కడి నుంచి 6 కిలోమీటర్ దూరంలో 10 ఎకరాలు ఉంది. ఇప్పుడు అది కూడా వ్యవసాయం రన్నింగ్ చేపిస్తున్నాం, కౌలుకి ఇచ్చి. టైలర్గా దాంట్లో సంపాదించాం కాబట్టి ఆనందం దాంట్లోనే ఉంటుంది రైతుగా. ఎందుకంటే రైతు అనేదానికి మనం పండించిన పంట 10 మంది తింటారు కాబట్టి దాంట్లో ఆనందం కావాలని ఆ రైతు దాన్ని డెవలప్ చేస్తున్నాడు. నేను సాధించిన విజయాలు మా అమ్మ నాన్నకు, తర్వాత మా బంధుత్వానికి, నా ఫ్రెండ్ సర్కిల్ కూడా నన్ను చూసి చాలా ఆదర్శంగా తీసుకునే వాళ్ళు, వాళ్ళకి అంకితం.